Audio Jungle. Audio Jungle.
అదేవిధంగా మన గౌరవనీయులు మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి ఆశీస్సుల మేరకు కొత్తగా ఎన్నుకోబడిన అధ్యక్షులు, సెక్రటరీలు, బూత్ బూత్ అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేయాలని కోరిన కోరడమైంది. కాబట్టి పార్టీ అధ్యక్షులు అందరూ లేచి నిలబడి శ్రీసాంపి ప్రమాణ స్వీకారం కోరుకుంటున్నాము. కమిటీ సభ్యుల ప్రమాణం పత్రం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరీక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుని సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరీక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీ ఉజ్వల భవిష్యత్తును నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం.
గణేష నాన్న పేపిస్తాను. అందరూ ఈ గ్రూప్ గారండి. ఈ పక్కన మన వాళ్ళు. ఏ సుబ్బు, ఉపాధ్యక్షులు రూపేష్ గారిని సన్మానం చేస్తున్నారు. మన సీనియర్ నాయకులు దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు ఈరోజు హలో.
దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు టౌన్ కమిటీని సన్మానిస్తున్నారు. ప్రమాణ స్వీకారం శుభాకాంక్షలు తెలియజేసే సందర్భంలో డైరెక్టర్ సర్పంచ్ బాస్ ఉపాధ్యాయ రమేష్ గారు, పులింద లక్ష్మీపతి గారు పోటీ గారిని బాస్ తరఫున సన్మానం చేస్తాను.
జరుగుతా ఉంది. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అమరన్న సంజయ్ భాయ్, మీరు రావాల్సింది కోరుకుంటున్నాం. హలో, అధ్యక్షుడు సీతారామన్ గారిని కొంచెం ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
క్లస్టర్ మన పెద్ద ఆయన బ్రహ్మయ్య గారికి, అదేవిధంగా కురుబా చైర్మన్ డైరెక్టర్ సుబ్రహ్మణ్య గౌడన్న గారికి, అదేవిధంగా సెక్రటరీ గిరిబాబు గారికి, ఉపాధ్యక్షులు రూపయ్య గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు కుమార్ గారికి, యూనిట్ ఇన్ఛార్జీలు మదన్ గారు, కాజా గారు, నాగరాజు గారు, అదేవిధంగా సుధాకరణ గారు, కోడెన్న గారు మరియు మరియు అందరికీ, అదేవిధంగా సురేష్ గారికి, అదేవిధంగా అనుబంధ కమిటీ అధ్యక్షులు మన బీసీసీఎల్ అధ్యక్షులు సీనా గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు చిన్ని గారు, తెలుగు యువత శ్రీధర్ గారు, మైనార్టీ అధ్యక్షులు మామకృష్ణ గారు, అదేవిధంగా మహిళా అధ్యక్షులు ప్రణక గారు, అదేవిధంగా వార్డు అధ్యక్షులకి, చిత్తూరు జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి, మరొక మన కమిటీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నవీన్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి బయట మండలాల నుండి విచ్చేసిన నాయకులకి అందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అమరన్న గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఈ యొక్క అధ్యక్షత ఇవ్వడము జరిగింది. దీనికి అమరన్న గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఇచ్చిన పదవిలో గతంలోనే ఒక మాట చెప్పాను, పలమనేరులోనే తిరగరాసే మాట. ఈసారి అధ్యక్షుడిగా నాకు ఇచ్చారు. ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో నియోజకవర్గ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ తెస్తాను అంటే అవతల పార్టీ వాళ్ళు చాలా కిందలుగా మాట్లాడినారు. పదివేల ఓట్లు మెజార్టీ తెస్తామనేసి ఆ రోజు మేము ప్రకటిస్తే ఆ రోజు వైసీపీలో ఉండే నాయకులంతా మీటింగ్లు పెట్టి మరీ మమ్మల్ని హేళనగా మాట్లాడారు. ఎప్పుడైనా చరిత్రలో తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందా, అసలు అది జరిగేదా ఇది అనేసి కూడా ఆ రోజు ఆ వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు ప్రతి ఒక్కరూ అమరన్న అనేసి, వాళ్ళే అమరన్న అనేసి, వాళ్ళే చంద్రబాబు నాయుడు అనేసి, వాళ్ళే నారా లోకేష్ అనేసి ప్రతి ఒక్కరు కష్టపడితే ఈ రోజు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల వల్ల అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఎటువంటి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్నో కార్యక్రమాలు చేస్తారంటే అడ్డంగా వచ్చారు, హౌస్ అరెస్టులు చేసినారు, పోలీసులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అన్న అయినా కూడా అన్నిటికీ ఒడిదొడిగి ముందుకొచ్చి పలమనేరులో తెలుగుదేశం పార్టీ జెండా, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినామంటే రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి యొక్క కసి అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో ఇదే వేదికపై నుండి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈసారి పలమనేరు మున్సిపాలిటీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం తథ్యమనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కడ కానీ ప్రతి ఒక్కరూ కసికసిగా ఉన్నారు. పలమనేరు చరిత్రలోనే ఇంతవరకు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయలేదు, ఈసారి ఎగరవేస్తామనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది కొన్ని, ఎందుకంటే ప్రోటోకాల్లో కూడా కొన్ని పొరపాట్లు ఉంటాయి కాబట్టి కొంచెం క్షమించాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం అందరము తెలుగుదేశం పార్టీ, మన జెండా తెలుగుదేశం జెండా కింద ఉండే వాళ్ళమే, డయాస్ పైన ఉండే వాళ్ళు కాదు, డయాస్ ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మనమంతా ఒక్కటే అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నాకైతే ఈసారి పదవి ఇచ్చిన అపర్ణ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఏవైతే పథకాలు ఉన్నాయో, మన రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేరే దానిలో మనమందరము భాగస్వాములు కావాలనేసి కోరుకుంటున్నాము.
పట్టణ ప్లీజ్ చూడండి, పట్టణ మెయిన్ కమిటీ, ఆ తర్వాత అనుబంధ కమిటీల అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గం కూడా ఉన్నారు. అది అమరన్న గారు వచ్చినాక చేస్తారు, అదిగా భావించద్దండి. మళ్ళీ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, వార్డు అధ్యక్షులు, కార్యదర్శులు కూడా ఈ రోజు ముఖ్యమైన ఘట్టం ఏమంటే ప్రమాణ స్వీకారము. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీ మరియు కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గౌడ్ గారిని ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టవలసిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా కూడా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా ఆదే ఆదేశానుసారం చేస్తున్నాము. అదేవిధంగా మన పలమనేరులో రెండు వందల ఇరవై తొమ్మిది ఇంకా బూత్ స్టార్ట్ అవుతుంది. రెండు వందల ఇరవై తొమ్మిది బూ పార్టీ బూత్ అధ్యక్షులుగా జనార్దన్ గారిని, కో కన్వీనర్ రాజేష్ గారిని, రెండు వందల ముప్పై కన్వీనర్ గా పురుషోత్తం గారిని, కో కన్వీనర్ గా బర్కత్ గారిని, రెండు వందల ముప్పై ఒకటి కన్వీనర్ మస్తాను, కో కన్వీనర్ శంకరప్ప, రెండు వందల ముప్పై రెండు లోకనాథ్ ఆచారి, కో కన్వీనర్ గా రాజశేఖర్ ఆచారి, రెండు వందల ముప్పై మూడు సి కుమారు, కో కన్వీనర్ నాగరాజు, రెండు వందల ముప్పై నాలుగు పి మంజునాథ్, కో కన్వీనర్ గా రమేష్, రెండు వందల ముప్పై ఐదు టి కిషోర్ ఆచారి, కో కన్వీనర్ గా జగదీష్ కుమారు, రెండు వందల ముప్పై ఆరు జావీద్ గారు, కో కన్వీనర్ గా ఈశ్వరు, రెండు వందల ముప్పై ఏడు కన్వీనర్ గా షహతాజు, కో కన్వీనర్ గా రామ్మూర్తి, రెండు వందల ముప్పై ఎనిమిది షేక్ జుబేరుద్దీన్, కో కన్వీనర్ గా షేక్ నజీరు, రెండు వందల ముప్పై తొమ్మిది షేక్ సయ్యద్ బాషా, కో కన్వీనర్ గా రోషన్ బేగ్, రెండు వందల నలభైగా వీరప్ప, కో కన్వీనర్ గా ప్రేమ్ కుమార్ ఆచారి, రెండు వందల నలభై ఒకటి సయ్యద్ సాదిక్, కో కన్వీనర్ గా టి రాజేష్, రెండు వందల నలభై రెండు మదన్ గారు ఇంకా వేయలేదు, కో కన్వీనర్ గా మాత్రం చరణ్ రాజు, రెండు వందల నలభై మూడు ధనుంజయ, కో కన్వీనర్ గా సెల్వరాజు, రెండు వందల నలభై నాలుగు కె గురుమూర్తి, కో కన్వీనర్ గా గౌస్ మొహద్దీన్, రెండు వందల నలభై ఐదుగా ఎస్ నాగయ్య, కో కన్వీనర్ గా ఎస్ గోపి, రెండు వందల నలభై ఆరు ఎస్ శ్రీనివాసులు, కో కన్వీనర్ గా సి రాజేష్, రెండు వందల నలభై ఏడు సి ఎం హరిబాబు, కో కన్వీనర్ గా నరేష్, రెండు వందల నలభై ఎనిమిది ఎస్ అబ్దుల్ ఖాదరు, కో కన్వీనర్ గా డి మల్లేశ్వరి, రెండు వందల నలభై తొమ్మిది నర్రా మోహన్, కో కన్వీనర్ గా కృష్ణమూర్తి, రెండు వందల యాభైగా ఎస్ లక్ష్మీదేవి, కో కన్వీనర్ గా భూపేంద్ర కుమార్, రెండు వందల యాభై ఒకటి సి సురేంద్ర, కో కన్వీనర్ గా సోమశేఖర్ శెట్టి, రెండు వందల యాభై రెండు పెదరెడ్డప్ప, కో కన్వీనర్ గా సుబ్బన్న, రెండు వందల యాభై మూడు వసంత వెంకటముని, కో కన్వీనర్ గా నవీన్ కుమార్, రెండు వందల యాభై నాలుగు ఎం మురళీబాబు, కో కన్వీనర్ గా మధు, రెండు వందల యాభై ఐదు ఎం శ్రీనివాసులు, కో కన్వీనర్గా రవి, రెండు వందల యాభై ఆరు బి శైలజ, కో కన్వీనర్గా దేవేంద్ర నాయుడు, రెండు వందల యాభై ఏడు పిఎస్ కృష్ణమూర్తి, కో కన్వీనర్గా ఈ గణేష్, రెండు వందల యాభై ఎనిమిది జి సుబ్రహ్మణ్యము, కో కన్వీనర్గా ఎం చిన్న, రెండు వందల యాభై తొమ్మిది సయ్యద్ రసూలు, కో కన్వీనర్గా వినీత్, రెండు వందల అరవై why Kotesh Babu, co కన్వీనర్గా హరికృష్ణ, రెండు వందల అరవై ఒకటి శివకుమార్ శెట్టి, కో కన్వీనర్గా మొహమ్మద్ సాదిక్, రెండు వందల అరవై రెండు కన్వీనర్గా ఎండి జహీర్, కో కన్వీనర్గా మహబూబ్ బాషా, రెండు వందల అరవై మూడు ఎస్ జిలానీ, కో కన్వీనర్గా సయ్యద్ అన్వర్, రెండు వందల అరవై నాలుగు ఆరిఫ్ షేక్, కో కన్వీనర్గా రఫీక్, రెండు వందల అరవై ఐదు పి గణేష్, కో కన్వీనర్గా చంద్రకుమార్, రెండు వందల అరవై ఐదు సుబ్బయ్య, కో కన్వీనర్గా బాలాజీ, రెండు వందల అరవై ఏడు why Sridhar Naidu, కో కన్వీనర్గా రజనీకాంత్, రెండు వందల అరవై ఎనిమిది పి సుధాకర్, కో కన్వీనర్గా జి రాజా, రెండు వందల అరవై తొమ్మిది ఎం అనిల్ కుమార్, కో కన్వీనర్గా టి సురేష్. వీళ్ళంతా బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు.
వైస్ ప్రెసిడెంట్ యుఎం రూపేష్ గారు, జనరల్ సెక్రటరీ వి గిరిబాబు గారు, ఆర్గనైజేషన్ సెక్రటరీ ఎస్ పర్వీనా గారు, ఆర్గనైజేషన్ సెక్రటరీ ఎస్ హనీఫ్ గారు, అదేవిధంగా ఆర్గనైజేషన్ సెక్రటరీ ఏ మోహన్ కృష్ణ గారు, సెక్రటరీ ఏ గణేష్ గారు, అదేవిధంగా సెక్రటరీ ఎస్సి భాస్కర్ గారు, సెక్రటరీ ఎస్వి ఇంద్రాణి గారు, ట్రెజరరు ఎస్ యువరాజు గారు. ఈ పది మంది టౌన్ కమిటీలో ముఖ్యమైన నాయకులు అనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ టౌన్ కమిటీలో కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ మాత్రమే ప్రోటోకాల్ ఉంటుంది. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఆ, వేరేగా భావించకండి. ఖచ్చితంగా మీటింగ్లో మొత్తం మీ మీద ఆధారపడి ఉంటుంది. ఏ కార్యక్రమమైనా మనము నిర్ణయించాలి అంటే టౌన్ కమిటీ ఏదైతే ఈ పది మంది ఉన్నారో దాంతోపాటు క్లస్టర్లు, అదేవిధంగా యూనిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మనం ఏ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ, అదేవిధంగా వార్డు ప్రెసిడెంట్ ద్వారా, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్ ద్వారా ఏ కార్యక్రమాన్ని కూడా ఈ వీళ్ళతో సాగుతుందనేసి తెలియజేసుకుంటున్నాము. తర్వాత.
మోహన్ బాషా గారు, మోహన్ బాషా గారు.
స్టేజ్ మీద పిలియకుండానే పైకి ఎత్త ఎక్క దిగు.
Please, Telugu Desam party Samman party క్రమశిక్షణ.
తెలుగుదేశం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరూ రెండు నిమిషాలు లేచి నిలబడాలని ప్రార్థిస్తున్నాం. మొట్టమొదటిగా పలమనేరు పురపాలక సంఘానికి సంబంధించి మెయిన్ కమిటీలో అధ్యక్షులుగా ఆర్ బలరాం శెట్టి గారిని అభినందిస్తూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా వి గిరిబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఉపాధ్యక్షులు గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రూపేష్ చెప్పండి, విఎం రూపేష్ ఇన్స్టిట్యూట్ చెప్పాలి.
ఇంకా అదేవిధంగా గంగమోడ చైర్మన్ శ్రీధర్ నాయుడు వేదిక మీద రావాలని ఈశ్వర దేవస్థానం చైర్మన్ are గారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. పోతే ఎనిమిది మంది యూనిట్ ఇన్ఛార్జ్ ఉన్నారు. స్టేట్ కురవ కార్పొరేషన్ డైరెక్టర్ మన సుబ్రహ్మణ్యం గౌడ్ గారు వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. రా, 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 రా. ఎనిమిదిలో పేరు చాంద్ బాషా గారు రాబా రాబా ఏదో చిన్న ఇది.